నమస్తే పార్వతి మ్యామ్.
నమస్తే శ్వేత.
మ్యామ్, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం.
ఓకే శ్వేత.
ఆ, చాలా మందికి క్యూరియస్ టాపిక్ అని కూడా చెప్పాలి ఇది.
Yeah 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 yes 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 yes
అక్రమ సంబంధాలు. <laughs> ఆ, ఏంటంటే మ్యామ్, సుప్రీంకోర్టే తీర్పిచ్చింది మనకి. ఆ, అంటే వన్స్ వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం తప్పు కాదు అని చెప్పి, ఆ, నేరం కాదు అని చెప్పి.
అవును, నేరం కాదు.
అంటే నేరం కాదు అంటే ఒక ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉన్నప్పుడు హస్బెండ్ పెట్టుకున్న వైఫ్ పెట్టుకున్న పార్ట్నర్కి అది ఇబ్బందే.
ఎస్, తప్పకుండా.
ఓకే, కానీ వివాహేతర సంబంధం లేదు అంటే ఎవరు ఎవరితో అయినా తిరగొచ్చా? నైతిక విలువలకి మినిమం ప్రాధాన్యత ఉండాలి కదా.
ఎస్.
ఆ, కానీ ఆ, వాళ్ళు ఎలా చెప్పారన్నది నాకు క్లియర్గా తెలియదు కానీ బట్ ఆ తీర్పు ఎప్పుడైతే వచ్చిందో బయట ఇది చాలా కామన్ అయిపోయింది.
ఎస్, <laughs> అవునండి,
ఏమన్నా అంటే ఏంటంటే సుప్రీంకోర్టే తీర్పిచ్చింది కదా, ఇంకా ప్రాబ్లం ఏముంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అవునండి.
అసలు దీని గురించి క్లారిటీ కావాలి మ్యామ్. ఎగ్జాక్ట్గా అసలు ఏం జరిగింది, అసలు ఏమని తీర్పించింది?
తప్పకుండా శ్వేత. ఇటీవల కాలంలో అందరూ అంటున్నారు సుప్రీంకోర్టే చెప్పింది ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చని, వేరే వాళ్ళతో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఏర్పరచుకోవచ్చని అంటున్నారని.
ఎస్ ఎస్
కాకపోతే ఈ జడ్జిమెంట్లో ఉండేటటువంటి అంతరార్థం అది కాదండి. జనరల్గా ఏమని చెప్పారంటే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో జస్టిస్ దీపక్ మిశ్రా, అప్పట్లో మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వారు దీపక్ మిశ్రా గారితో కూడినటువంటి ఐదుగురు సభ్యులు ఉండేటటువంటి ధర్మాసనము ఈ తీర్పును వెలువరించడం జరిగిందనమాట. ఈ తీర్పు మరి ఏ కేసు గురించి, ఏ సెక్షన్ గురించి అని భావిస్తే four ninety seven of I P C అని మనకున్నది. ఇండియన్ పీనల్ కోడ్లో ఒక సెక్షన్ ఉంది, four ninety seven of I P C.
okay.
ఈ four ninety seven of I P C ప్రకారము ఎవరైనా నేరం చేస్తే ఆ నేరానికి ఐదు సంవత్సరాల శిక్ష పడేటటువంటి అవకాశం ఉన్నదన్నమాట. దీన్ని ఒక ఎన్ఆర్ఐ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. ఇది అన్కాన్స్టిట్యూషనల్, ఈ సెక్షన్ అనేది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి సెక్షన్, దీని గురించి మీరు విచారించి తగినటువంటి న్యాయం చేయండి అని అడగడం జరిగిందనమాట.
ఓకే.
అప్పుడు ఈ న్యాయమూర్తులు దాన్ని క్షుణ్ణంగా ఆ సెక్షన్ ఏంటి, ఎప్పుడు వచ్చిందని క్షుణ్ణంగా పరిశీలించారు. అది ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి కాలంలో వచ్చినటువంటి I P C section four ninety seven అన్నది. ఈ ఫోర్ నైంటీ సెవెన్ అన్నది అక్రమ సంబంధానికి సంబంధించినటువంటి సెక్షన్. కాకుంటే ఈ సెక్షన్లో మహిళల యొక్క జీవించే హక్కుకు భంగం వాటిల్లుతున్నది, తర్వాత చట్టం ముందు అందరూ సమానులు అనేటటువంటి హక్కుకు భంగం వాటిల్లుతున్నది, తర్వాత జెండర్ డిస్క్రిమినేషన్ చూపించేటటువంటి చట్టము అని భావించి రాజ్యాంగంలో మనకు కాన్స్టిట్యూషన్ ప్ర ప్రసాదించినటువంటి కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు, ఆర్టికల్ ఇరవై ఒకటి, ఆర్టికల్ పదిహేనులకు వైలేషన్ అవుతుందని చెప్పేసి ఈ చట్టాన్ని, ఈ ఫోర్ నైంటీ సెవెన్ ఆఫ్ ఐపీసీని సుప్రీంకోర్టు వాళ్ళు కొట్టివేయడం జరిగిందనమాట. ఇప్పుడు మనం అసలు సెక్షన్లోకి వద్దాం. ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే అమ్మా, ఎవరైనా సరే ఒక వ్యక్తి ఒక వివాహిత మహిళతో అక్రమ సంబంధం ఏర్పరచుకుంటే, అంటే శృంగార కార్యకలాపాలు సాగిస్తే, ఆమె భర్త పర్మిషన్ లేకుండా, ఆమె వివాహిత అని తెలిసి ఆమె భర్త పర్మిషన్ లేకుండా ఆవిడతో శారీరక సంబంధాలు ఏర్పరచుకుంటే అది నేరం అవుతుంది. ఆ నేరానికి ఐదు సంవత్సరాల శిక్ష పడుతుంది అని చెప్పడం జరిగింది. కాకుంటే ఈ సెక్షన్లో ఏం చెప్పారంటే, మరి ఎవరు కోర్టును ఆశ్రయించాలి అంటే ఏ పురుషుడైతే బాధితుడో ఆ పురుషుడు కోర్టును ఆశ్రయించాలి. అంటే ఒక వ్యక్తి యొక్క భార్యతో వేరే పురుషుడు సంబంధం ఏర్పరచుకున్నప్పుడు ఈ భర్త ఆ వేరే పురుషుడి పైన ఈ కేసు పెట్టవచ్చు. పెట్టినప్పుడు ఐదేళ్ల శిక్ష పడుతుంది. అంతేగాని భార్య నేరస్తురాలు కాదనమాట. కాకపోతే ఈ చట్టంలో ఏం చెప్పారంటే, ఈ అక్రమ సంబంధానికి భర్త పర్మిషన్ ఉంటే అది నేరం కాదు అన్నారు. గమనించారా?
భర్త పర్మిషనా?
అంటే భర్త పర్మిషన్ ఉంటే నేరం కాదట. భర్తకు తెలిసి వేరే ఇతర పురుషులతో సంబంధం పెట్టుకుంటే అది నేరం కాదు. భర్త పర్మిషన్ లేకుండా పరాయి పురుషుడితో సంబంధం పెట్టుకుంటే అది నేరం అవుతుంది. అది నేరమైనా కూడా ఆ పురుషుడికి ఎవరు ఎవరితో సంబంధం పెట్టుకున్నారో ఆ పురుషుడికే శిక్ష పడుతుంది అని చెప్పడం జరిగింది. అంటే దీంట్లో ఏంటంటే స్త్రీని ఏ రకంగానైనా వాడుకోవచ్చు, స్త్రీ పురుషుడి ప్రాపర్టీ, స్త్రీ పురుషుడి చరాస్తి అనేటటువంటి ఒక భావన కల్పించడం జరిగింది. అంటే భర్త పర్మిషన్ ఉంటే ఆవిడ ఇంకెలాంటి చెడు తిరుగులైనా తిరగవచ్చు అనేటటువంటి విషయం అన్నమాట. దీని గురించి ఇది చాలా ఆటవికంగా ఉన్నది, ఇది ఇద్దరికీ కూడా వర్తించేలాగా లేదు, ఇద్దరికి కూడా ఇది ఒక రకమైన అన్యాయం చేస్తుందని భావించి ఎన్నో ఎంతో కాలంగా దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి అసలు ఈ చట్టంలో ఈ సెక్షనే లేకుండా చేద్దామని చేసి చెప్పి ఆ సెక్షన్నే తీసివేయడం జరిగిందనమాట. మరి ఇది ఏ రకంగా మనకు అభిప్రాయం కలిగించారంటే, మరి వివాహేతర సంబంధం పెట్టుకోవచ్చు అని చెప్పేసి అందరూ సాధారణ మానవులు మనం అడగొచ్చు. అంటే కోర్టులు వివాహేతర సంబంధం పెట్టుకోండి అని చెప్పలేదు. వివాహేతర సంబంధాలు నెలకొల్పితే అది ఏంటంటే ఒక ఒక రకంగా చూస్తే అది అవినీతి చర్యగా మనం భావించాలి, నీతి బాహ్యమైన పనిగా మనం భావించాలి, అనైతికమైన చర్యగా భావించాలి తప్ప చట్టబద్ధంగా నేరం కాదు, శిక్ష పడేటటువంటి అవకాశం లేదు అన్నారు. మరి ఇంకొక వెంటనే ఇంకో క్వశ్చన్ దొరుకుతుంది, ఇంకో క్వశ్చన్ వస్తుంది.
Okay. Yes.
మరి ఎవరైనా సరే ఇట్లా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకున్నప్పుడు దానికి పరిష్కారం ఏంటి అంటే, ఎవరైనా సరే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకున్నప్పుడు నీకు నచ్చనప్పుడు, దానికి సరైన రీజన్స్ లేనప్పుడు నువ్వు కోర్టును ఆశ్రయించి దాన్ని మెంటల్ క్రూయల్టీ గ్రౌండ్ కింద విడాకులు తీసుకొని చెప్పారమ్మా. అంటే ఇది ఒక fifty percent agreeable, fifty percent of the people non agreeable, disagreeable అనమాట.
Okay. Disagreeable. Yes. Yes. Yes.
అంటే సరే ఇంకా వైవాహికేతర సంబంధం పెట్టుకుంటే విడాకులు తీసుకొని చెప్పారు. ఆమె పైన కేసులు వేసి ఆమెను జైలుకు పంపించి, అతని పైన కేసులు వేసి అతన్ని జైలుకు పంపించేటటువంటి అవకాశం లేదు అన్నారు. పైగా ఏమన్నారంటే, ఒక మహిళ ఇలాంటి తప్పుడు పనులు చేస్తుంది అంటే కేవలం ఇంట్లో భర్త పెట్టేటటువంటి బాధలే కారణం.
అవును.
ఇంట్లో భర్త ప్రవర్తన వల్ల విసిగి వేసారి పరాయి పురుషుడు ఏదైనా మంచి మాటలు చెప్తే లొంగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది.
కాబట్టి భార్యను ఒక వస్తువుగా మనం భావించి బాధ పెట్టకూడదు.
హ్మ్.
ముందు మీరు వరకట్నపు వేధింపులు, గృహహింస వేధింపులు ఆపివేయండి.
హ్మ్.
ఆవిడకి అన్ని రకాలుగా అన్ని ప్రేమలు అన్ని అందించినప్పుడు ఇలా ఇలాంటి పరాయి వ్యక్తుల వైపు పోయేటటువంటి అవకాశం లేదు.
అవును.
ముందు భర్తలారా మిమ్మల్ని మీరు సరిదిద్దుకోండి, తర్వాతే మీ భార్య గురించి ఆలోచించండి. భార్య ఒక వస్తువు కాదు, మీ చరాస్తి కాదు. ఆవిడకు కూడా కొన్ని ఇష్టాలు కొన్ని అయిష్టాలు ఉంటాయి.
హ్మ్.
మీరు ఎవరితోనైనా మీ పర్మిషన్తో ఎవరితోనైనా సంబంధం పెట్టుకోవచ్చని ఈ సెక్షన్లో ఉంటే అది చాలా తప్పు, అటవిక చర్య.
<chuckles>
అలాంటప్పుడు నిజంగా భర్తలను భర్తలు భార్యలను ప్రెషర్ చేయొచ్చు కదమ్మా, పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళు, పలానా వ్యక్తి దగ్గరికి వెళ్ళు అని.
Yes ma'am. హ్మ్.
అందుకని ఇంత కాంట్రవర్షియల్గా ఈ సెక్షన్ ఉంది కాబట్టి ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అన్నది నేరం కాదు అని చెప్పారు.
హ్మ్.
నేరం కాదని చెప్పారు తప్ప దానికి పరిష్కార మార్గం కూడా చెప్పారు.
హ్మ్.
నచ్చకపోతే విడాకులు తీసుకో, లేదా ఇంకొక మార్గం ఉన్నదన్నమాట. ఎవరైనా సరే ఎనీ స్పౌజ్ ఇలాంటి పనులు చేస్తుంటే వేరే వాళ్ళు తీవ్రంగా హర్ట్ అయ్యి దాన్ని డైజెస్ట్ చేసుకోలేక ఆ పరిస్థితులకు లోబడి ఆత్మహత్యా ప్రయత్నం చేస్తే, అంటే భార్యకి ఏదైనా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉండి భర్త భరించలేక ఆత్మహత్య ప్రయత్నం చేస్తే అది అబెట్మెంట్ టు కమిట్ సూయిసైడ్ అనేటటువంటి ఒక నేరం అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ప్రకారంగా శిక్షలకు అర్హులవుతారు తప్ప మామూలుగా అడల్టరీ నేరం కిందకి రాదు అని చెప్పడం జరిగింది. ఇది four ninety seven of I P C గురించి. ఓకే,
అంటే మ్యామ్ చాలా మందికి క్లారిటీ కావాలి ఈ విషయంలో.
ఎస్ ఎస్
మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కాకపోతే ఏంటంటే జనాలు వాళ్ళకి ఏది కావాలో అది మాత్రమే గుర్తుపెట్టుకుని మిగతాది వదిలేసారు.
అది మనకేది ఫేవర్గా ఉంటుందో అది తీసుకునే అలవాటు అందరికీ ఉంటుంది.
<laughs> అదే.
ఓవరాల్గా వినాలండి. ఒక మాట అనగానే పై సెంటెన్స్ పట్టుకొని ఆహా మనకు వచ్చేసింది తిరగమన్నారు సుప్రీంకోర్టు వాళ్ళు తిరగమన్నారు అని చెప్తే అది ఎంతవరకు సమంజసము?
హ్మ్. <chuckles> యెస్.
ఎలాంటి పరిస్థితులు, ఏ పరిస్థితులు, ఎవరు విక్టిమ్స్ అవుతారు, ఎవరు విక్టిమ్స్ కాకూడదని చెప్పడం జరిగిందనమాట.
హ్మ్. ఓకే. <chuckles> Thank you ma'am.
అదనమాట. Welcome.